హాయ్ గాయ్స్, ఇప్పుడు ప్రతిరోజు వర్షం పడుతుంది కదండి మనకి. మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే అంబ్రెల్లా అయితే కంపల్సరీ కావాలి. నేను కూడా ఒక మంచి అంబ్రెల్లా కొనుక్కుందామనేసి షాప్కి వెళ్ళాను. ఇక్కడైతే చాలా రకాల గొడుగులు అయితే ఉన్నాయండి. నాకైతే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఈ బాటిల్ అంబ్రెల్లా అయితే కనిపించింది. ఈ బాటిల్ అంబ్రెల్లా చూడడానికి సేమ్ వాటర్ బాటిల్ లాగానే ఉంటుంది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. నాకైతే ఈ బాటిల్ అంబ్రెల్లా చాలా కొత్తగా అనిపించింది. ఓపెన్ చేయగానే ఇలా ఉంటుంది. సేమ్ బాటిల్ ఏ కలర్ అయితే ఉంటుందో లోపల అంబ్రెల్లా కూడా అదే కలర్లో ఉంటుంది. నాకైతే అంత క్వాలిటీ లేదేమో అనిపించింది బాటిల్ అంబ్రెల్లా. మీరు కూడా ఎప్పుడైనా అంబ్రెల్లా కొన్నప్పుడు ఈ విధంగా అంబ్రెల్లాను ఓపెన్ చేసి లైట్ వెలుతురుకు పెట్టారంటే ఏదైనా హోల్స్ ఉన్నా డ్యామేజెస్ ఉన్నా క్లియర్గా కనిపిస్తుంది. ఖచ్చితంగా చూసే తీసుకోండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.